మన ప్రభును రక్షకుడైన యేసుక్రీస్తు నామములో Krupa dhwani ministry తరపున నా హృదయపూర్వకమైన వందనాలు. దేవుని నామానికి మహిమ కలుగును గాక. కుటుంబ యొక్క ప్రార్థనలో ప్రతిరోజు జరుపుకుంటున్న విధానం బట్టి ప్రభు ఎంతగానో మా కుటుంబాన్ని ప్రేమించి ప్రతి దినాన్ని నూతన దినాన్నిగా ఇచ్చి ఆయన సన్నిధిలో గడపటానికి ప్రభు ఇచ్చిన కృపను బట్టి వందనాలు, స్తుతులు, స్తోత్రాలు. ప్రార్థన చేసుకొని లైవ్ను ప్రారంభించుకుందాం. మహాపరిశుద్ధుడా, ప్రేమ నమ్మకం కలిగిన దేవా, జీవాధిపతి అయిన యేసయ్య, నీకు స్తుతి స్తోత్రాలు. ఈ రాత్రికాల వేళలో ప్రభువా, ఈ దినమంతా కాపాడి ఈ రాత్రికాల వేళలో కుటుంబ ప్రార్థనలో తోడుగున్నందుకు వందనాలు, స్తుతులు, స్తోత్రాలు. పాటలతో ప్రార్థనతో నాయన లైవ్ని ప్రారంభించుకుంటున్నాం. నా తండ్రి, నీ సన్నిధి మాతో ఉంచి లైవ్ ద్వారా నా తండ్రి ఈ యొక్క ప్రార్థన లేకపోస్తున్న ప్రతి ఒక్కరు మీరు జ్ఞాపకం చేసుకుని దీవించి బలపరచమని, పాటల్లో ప్రార్థనలో అన్నిటి విషయంలో నీ యొక్క కృప మాకు అనుగ్రహించి నడిపించమని మీరే అధ్యక్ష వహించి నాయన కుటుంబ ప్రార్థనను నీ సన్నిధిలో నాయన కీర్తనలు ఎక్కడైతే ఇద్దరు ముగ్గురు కూడి నా నామాన్ని ఏకీభవిస్తారో వారి మధ్యలో నేను ఉంటానన్ను, మా మధ్యలో నీ ఉండి ఈ కుటుంబ ప్రార్థన మీరు జయప్రదంగా నడిపించి మహిమ పొందమని యేసు పరిశుద్ధ నామంలో పాటలు పాడుతున్న బిడ్డలను ఆయన మా యొక్క కంఠస్వరాలను నా తండ్రి దీవించండి, బలపరచండి, మధురమైన స్వరాలుగా మార్చి నీ కృపలో నేను తండ్రి ప్రభువా నిన్నే స్తుతించి కీర్తించుటకు నీ యొక్క కృప మాకు అనుగ్రహించి మహిమ పొందమని యేసు పరిశుద్ధ నామంలో ప్రతి ఆటంకాలు లయపరచండి, ప్రతి వ్యతిరేకత లయపరిచి నీ నామానికే మహిమ తెచ్చుకోమని యేసు నామములో ప్రార్థించి అడిగి వేడుకుంటున్నాం తండ్రి, ఆమేన్. హల్లెలూయా. కొన్ని పాటలు పాడి ప్రభు నామాన్ని మహిమపరుద్దాం.
నీ కృప నిత్యముండును, నీ కృప నిత్య జీవము.
నీ కృప పాట పాడుతూ ఆపుతూ పాడుతుంది.
నా తరమా
మా యేసయ్యా, నీతిమంతుల గుడారాలలో వినబడుతున్నది రక్షణ సంగీత సునాదము.
నీతిమంతుల
నీతిమంతుల గుడారాలలో వినబడుతున్నది రక్షణ సంగీత సునాదము.
నీ కృప నిత్యముండును, నీ కృప నిత్య జీవము, నీ కృప వివరింప నా తరమా యేసయ్యా. శృతి ఉన్న పాటలకు విలువలు
ఉన్నట్లే
కృతజ్ఞతనిచ్చావు, కృపలో నిలిపావు. శృతి ఉన్న పాటలకు విలువలు నిన్నట్లే కృతజ్ఞతనిచ్చావు, కృపలో నిలిపావు. కృంగిన వేళలో నన్ను లేవనెత్తిన చిరునామా నీవేగా. కృంగిన వేళలో నన్ను లేవనెత్తిన చిరునామా నీవేగా. నీ కృప నిత్యముండును, నీ కృప నిత్య జీవము, నీ కృప వివరింప నా తరమా యేసయ్యా. ప్రతి శరణము వెంట పల్లవి
ఉన్నట్లే
ప్రతి క్షణమున నీవు పలుకరించావు. ప్రతి చరణము వెంట పల్లవి ఉన్నట్లే ప్రతి క్షణమున నీవు పలుకరించావు. ప్రతికూలమైన పరిస్థితులన్నీయు కనుమరుగైపోయెనే. ప్రతికూలమైన పరిస్థితులన్నీయు కనుమరుగైపోయెనే. నీ కృప నిత్యముండును, నీ కృప నిత్య జీవము, నీ కృప వివరింప నా తరమా యేసయ్యా.
అనుభవ అనురాగం
కలకలమున్నట్లే నీ రాజనియమాలలో నిలువనిచ్చావు. అనుభవానురాగం కలకాలమున్నట్లే నీ రాజనియమాలలో నిలువనిచ్చావు. రాజమార్గములో నన్ను నడుపుచున్న రారాజువు నీవేగా. రాజమార్గములో నన్ను నడుపుచున్న రారాజువు నీవేగా. నీ కృప నిత్యముండును, నీ కృప నిత్య జీవము, నీ కృప వివరింప నా తరమా యేసయ్యా.
నీతి
మంతుల గుడారాలలో వినబడుచున్నది రక్షణ సంగీత సునాదము.
నీతిమంతుల గుడారాలలో వినబడుచున్నది రక్షణ సంగీత సునాదము. నీ కృప నిత్యముండును, నీ కృప నిత్య జీవము, నీ కృప వివరింప నా తరమా యేసయ్యా. హల్లెలూయా. లైవ్లో ఉన్న వారందరికీ మా కుటుంబం తరపున, Krupa dhwani ministry తరపున నా హృదయపూర్వకమైన వందనాలు. లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, అనేకులకి ఈ వీడియో షేర్ చేయండి. ప్రతిదినం జరుగుతున్న ప్రార్థనలో మీ ప్రార్థన అవసరతలు కామెంట్ రూపంలో తెలియపరచండి. మీ కొరకు మేము ప్రార్థన చేస్తాం. ప్రభు ఇచ్చిన అవకాశాన్ని బట్టి ప్రతి ఒక్కరికి నా హృదయపూర్వకమైన వందనాలు. మరొక పాట పాడి ప్రభుని స్తుతించుకుందాం.
హల్లెలూయా. నూతన గీతమునే పాడేదా
మనోహరుడా యేసయ్యా, నీవు చూపిన ప్రేమను నే మరువను, ఏ స్థితిలోనైనను
సమర్పణతో
సేవించెదను నిన్నే. సజీవుడనై ఆరాధించెద నిన్నే, సమర్పణతో సేవించెదను నిన్నే. సజీవుడనై ఆరాధించెద నిన్నే. మనోహరుడా యేసయ్యా, నీవు చూపిన ప్రేమను నే మరువను, ఏ స్థితిలోనైనను. కొలువు చేసి ప్రేమించినావు, కోరదగినది ఏముంది నాలో, స్వార్థమెరుగని సాత్వికుడా నీకు సాటెవ్వరు. కొలువు చేసి ప్రేమించినావు, కోరదగినది ఏముంది నాలో, స్వార్థమెరుగని సాత్వికుడా నీకు సాటెవ్వరు. నీవే నా ప్రాణము, నిన్ను వీడి నేనుండలేను. నీవే నా ప్రాణము, నిన్ను వీడి నేనుండలేను. నూతన గీతమునే
పాడేదా
మనోహరుడా యేసయ్యా, నీవు చూపిన ప్రేమను నే మరువను ఏ స్థితిలోనైనను. కడలి తీరం కనబడని వేళ, కడలి కెరటాలు వేధించు వేళ, కరుణమూర్తిగా దిగి వచ్చిన నీకు సాటెవ్వరు? నీవే నా ధైర్యము, నీ కృపయే ఆధారము. నీవే నా ధైర్యము, నీ కృపయే ఆధారము. నూతన గీతమునే పాడేదా మనోహరుడా యేసయ్యా.
నీవు
చూపిన ప్రేమను నే మరువను ఏ స్థితిలోనైనను.
మేఘములలో నీటిని దాచి
దాచి సంద్రములలో మార్గమును చూపి మంటి ఘటములో మహిమాత్మతో నింపిన నీకు సాటెవ్వరు? నీవే నా విజయము, నీ మహిమయే నా గమ్యము. నీవే నా విజయము, నీ మహిమయే నా గమ్యము. నూతన గీతమునే పాడేదా మనోహరుడా యేసయ్యా. నీవు చూపిన ప్రేమను నే మరువను ఏ స్థితిలోనైనను. సమర్పణతో సేవించెదను నిన్నే, సజీవుడనై ఆరాధించెద నిన్నే. సమర్పణతో సేవించెదను నిన్నే, సజీవుడనై ఆరాధించెద నిన్నే. నూతన గీతమునే పాడేదా మనోహరుడా యేసయ్యా. నీవు చూపిన ప్రేమను నే మరువను ఏ స్థితిలోనైనను. హల్లెలూయా. మరొక పాట పాడి ప్రభుని స్తుతించుకుందాం.
చెప్పు. రాజాతి రాజా రవికోటి తేజ రమణీయ సామ్రాజ్య పరిపాలక, విడువని కృపణాలో స్థాపించెనే సియోనులోనున్న స్తుతుల సింహాసనమును, విడువని కృపణాలో స్థాపించెనే సియోనులోనున్న స్తుతుల సింహాసనమును. రాజాతి రాజా రవికోటి తేజ రమణీయ సామ్రాజ్య పరిపాలక, వర్ణన కందని పరిపూర్ణమైనని మహిమ స్వరూపమును నా కొరకే త్యాగము చేసి కృపా సత్యములతో కాపాడుచున్నావు. దినమెల్ల నీ కీర్తి మహిమలను నేను ప్రకటించేదా. కృపా సత్యములతో కాపాడుచున్నావు. దినమెల్ల నీ కీర్తి మహిమలను నేను ప్రకటించేదా. రాజాతి రాజా రవికోటి తేజ రమణీయ సామ్రాజ్య పరిపాలక, ఊహల కందని ఉన్నతమైనని ఉద్దేశములను నా ఎడల సఫలపరచి ఊరేగించుచున్నావు విజయోత్సవముతో. యేసయ్య నీ కన్నా తోడెవ్వరు లేరు ఈ ధరణిలో. ఊరేగించుచున్నావు విజయోత్సవముతో. యేసయ్య నీ కన్నా తోడెవ్వరు లేరు ఈ ధరణిలో. రాజాతి రాజా రవికోటి రమణీయ సామ్రాజ్య పరిపాలక, మకుటము ధరించిన మహారాజువైని సౌభాగ్యములను నా కొరకే పరచితివి. నీ పరిశుద్ధమైన మార్గములో నడచి నీ సాక్షి నైకాంక్షతో పాడేదా స్తోత్ర సంకీర్తనలే. నీ పరిశుద్ధమైన మార్గములో నడచి నీ సాక్షి నైకాంక్షతో పాడేదా స్తోత్ర సంకీర్తనలే.
కాంక్షతో పాడేద స్తోత్ర సంకీర్తన.
రాజాతి రాజా రవికోటి తేజ రమణీయ సామ్రాజ్య పరిపాలక, విడువని కృపణాలో స్థాపించనే సియోనులోనున్న స్తుతుల సింహాసనమును. విడువని కృపణాలో స్థాపించనే సియోనులోనున్న స్తుతుల సింహాసనమును. రాజాతి రాజా రవికోటి తేజ రమణీయ సామ్రాజ్య పరిపాలక, రాజాతి రాజా రవికోటి తేజ రమణీయ సామ్రాజ్య పరిపాలక, కృపా సత్యములతో కాపాడుచున్నావు దినమెల్ల నీ కీర్తి మహిమలను నేను ప్రకటించేదా. కృపా సత్యములతో కాపాడుచున్నావు దినమెల్ల నీ కీర్తి మహిమలను నేను ప్రకటించేదా. ఊరేగించుచున్నావు విజయోత్సవముతో యేసయ్య నీ కన్నా తోడెవ్వరు లేరు ఈ ధరణిలో. ఊరేగించుచున్నావు విజయోత్సవముతో యేసయ్య నీ కన్నా తోడెవ్వరు లేరు ఈ ధరణిలో. రాజాతి రాజా రవికోటి తేజ రమణీయ సామ్రాజ్య పరిపాలక, నీ పరిశుద్ధమైన మార్గములో నడచి నీ సాక్షి నైకాంక్షతో పాడేద స్తోత్ర సంకీర్తనలే. నీ పరిశుద్ధమైన మార్గములో నిలచి నీ సాక్షి నైకాంక్షతో పాడేద స్తోత్ర సంకీర్తనలే. రాజాతి రాజా రవికోటి తేజ రమణీయ సామ్రాజ్య పరిపాలక, అందరం కళ్ళు మూసుకొని ఆయన కృపా సత్యములతో నిత్యము కాపాడుతూ సజీవులుగా ఉంచుతున్న మన యేసయ్యకు కృతజ్ఞతాస్తుతులు చెల్లించుకుందాం. హల్లెలూయా, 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 హల్లెలూయా. అందరం కళ్ళు మూసుకుందాం. దినమెల్లా ఆయన మహిమను మన పట్ల చూపించి నిత్యము ఆయన స్తుతించి కీర్తించే కృప మన ప్రభు మనకి ఇచ్చిన విధానం బట్టి కృతజ్ఞతాస్తుతులు స్తోత్రాలు. హల్లెలూయా, హల్లెలూయా. కృపా సత్యములతో కాపాడుచున్నావు, దినమెల్ల నీ కీర్తి మహిమలను నేను ప్రకటించేదా. కృపా సత్యములతో కాపాడుచున్నావు, దినమెల్ల నీ కీర్తి మహిమలను నేను ప్రకటించేదా. రాజాతి రాజా రవికోటి తేజ రమణీయ సామ్రాజ్య పరిపాలక. ఆయన కృపా సత్యములతో మనం కాపాడుతున్న యేసయ్యకు మనము దినమెల్లా ఆయన మహిమలను ప్రకటించేవారిగా మనం ఉండాలి. అనేకులకి ఆయన మహిమను గూర్చిన సువార్తను ప్రకటించే బిడ్డలుగా మనం ఉండాలి. హల్లెలూయా, హల్లెలూయా, హల్లెలూయా. దేవానికి స్తోత్రం నాయన, స్తోత్రం తండ్రి. యేసయ్యా నీకు వందనాలు, కృతజ్ఞతాస్తుతులు స్తోత్రాలు, కృతజ్ఞతాస్తుతులు స్తోత్రాలు. పరిశుద్ధాత్ముడా నీకు వందనాలు, పరిశుద్ధాత్ముడా నీకు స్తోత్రాలు. దినమెల్లా నీ మహిమను మేము ప్రకటించే వారిగా మమ్మల్ని ఉంచినందుకు వందనాలు. దినమెల్లా నిన్ను తండ్రి స్తుతించే కృపనిచ్చినందుకు వందనాలు యేసయ్యా, వందనాలు ప్రభువా, స్తోత్రాలు నా ప్రభువా. దేవా, ప్రతిదినము నాయన కుటుంబ ప్రార్థనలో ఏకీభవించే కృపను మాకు ఇచ్చినందుకు వందనాలు. ఈ లోకానికి వేరు చేసి, లోకపు పాపము నుండి మమ్మల్ని వేరు చేసి, అయా నీ రక్తములో కడిగి మమ్మల్ని పరిశుద్ధపరిచి, ఇదిగో ఈ రీతిగా ప్రభువా ప్రతిదినము నీ పాదాల చెంత చేరి ప్రార్థించే కృపనిచ్చినందుకు వందనాలు, స్తుతులు, స్తోత్రాలు. దేవా నీకు మహిమ కలుగును గాక, మహిమ కలుగును గాక. అయా నీకన్నా మాకు ఈ లోకములో తోడు ఎవరు లేరయ్యా తండ్రి, నీవే మా తోడు, నీవే మా నీడ ప్రభువా, నీకు స్తోత్రాలు. నీ తోడులో నీ నీడలో మేము బ్రతుకుచున్నామయ్యా. అయా నీ కృపలో మమ్మల్ని బ్రతికించినందుకు వందనాలు. మాతో కలిసి లోకములో నాయన తండ్రి ప్రభువా, నాయన నీ బిడ్డలందరినీ జ్ఞాపకం చేసుకొని ప్రభువా నీకు వందనాలు, ప్రభువా నీకు స్తోత్రాలు. రక్షణ లేని బిడ్డలకు రక్షణ దయచేయండి అయ్యా. అయా కుటుంబ ప్రార్థన యొక్క నా తండ్రి సన్నిధి మాతో ఉంచి నాయన పాటల ద్వారా నీ నామాన్ని మహిమపరచబడినందుకై స్తుతి స్తోత్రాలు. హల్లెలూయా, హల్లెలూయా, హల్లెలూయా.
పరిశుద్ధాత్ముడా నీకు వందనాలు, పరిశుద్ధాత్ముడా నీకు స్తోత్రాలు. యేసయ్యా నీకు నిత్యము వేలాది దూతల ద్వారా కొనియాడబడుతున్న మా దేవా నీకే స్తుతి స్తోత్రం, స్తుతి స్తోత్రం, స్తుతి స్తోత్రం. దేవా నీ గొప్ప నామానికి మహిమ కలుగును గాక. నీ గొప్ప నామానికే స్తుతులు స్తోత్రాలు, స్తుతులు స్తోత్రాలు ప్రభా, స్తుతి స్తోత్రము నాయన. అయా నా తండ్రి ప్రభా, నీ వాక్యములో, ప్రార్థనలో, విశ్వాసములో అనేకులు నడిపించండి, అనేకులు నడిపించండి. దేవా గర్భఫలం లేని బిడ్డల కొరకు మేము ప్రార్థన చేస్తున్నాం. నీ కృపా సన్నిధి తోడుగా ఉంచండి ప్రభా, తోడుగా ఉంచండి నాయన, తోడుగా ఉంచండి. వారి యొక్క గర్భాలు తెరవమని ప్రార్థిస్తున్నాం. దేవా నీకు వందనాలు, వందనాలు ప్రభా, నీకు స్తుతి స్తోత్రాలు. అయా నాయన తండ్రి ప్రభా, గర్భఫలం లేక నా తండ్రి పిల్లలు లేక ఎన్నో దినాల నుంచి బాధపడుతున్న ప్రతి కుటుంబంలో ఈ రాత్రి మీరు నాయన తండ్రి విడుదల దయచేయండి, గర్భఫలం దయచేయండి. అయా వారికి ఉన్న ప్రతి సమస్యల నుంచి విడిపించి నీ రక్తములో కడగండి, నీ రక్తములో కడగండి ప్రభువా. యేసయ్యా నీవు తప్ప నాయన ఈ లోకములో ఎవరు తండ్రి ప్రభువా నీకు స్తోత్రాలు నాయన. ఏ డాక్టర్ల వల్ల కాదు ప్రభువా నీకు వందనాలు. ఏ మెడిసిన్ వల్ల ప్రభువా గర్భఫలం కలగదు నాయన, నువ్వు ఇస్తే తప్ప నాయన తండ్రి ప్రభువా ఎవరికి కలగదు ప్రభువా, ఎవరికి అవకాశం లేదు ప్రభువా నీకు స్తోత్రాలు. నీవు తప్ప వేరొకరు లేరు ప్రభువా, నీవు తప్ప మరి ఒకరు నాయన సహాయము చేయలేరు ప్రభువా నీకు వందనాలు. దేవా నీకు వందనాలు, స్తుతులు స్తోత్రాలు. కుటుంబ సమస్యలతో నాయనా నా తండ్రి నలిగిపోతున్న బిడ్డలను తండ్రి విడిపించండి. అయా అనేక గొడవల మధ్యలో ఉంటున్న కుటుంబాలను తండ్రి ప్రభా గొడవల మధ్య నుంచి విడిపించండి, సమాధానపరచండి. నీ కృపకు అప్పగించుకుంటున్నాం. ప్రతిరోజు ప్రభువా అయా ప్రార్థించే శక్తి కృప మాకు ఇచ్చినందుకు వందనాలు. మా భారతదేశము కొరకు, క్షేమం కొరకు ఈ రాత్రి మేము ప్రార్థన చేస్తున్నాం. నీ కృపలో మీరు నా తండ్రి దీవించండి, బలపరచండి. నీ ఆత్మశక్తితో నింపండి, ఆత్మ బలముతో నింపండి. మా భారతదేశంలో ఉన్న ప్రతి బిడ్డలను మీరు దీవించండి, దీవించండి నాయన. రేపటి నుంచి ప్రభువా టెన్త్ క్లాస్ ఎగ్జామ్స్ స్టార్ట్ అవుతున్నాయి ప్రభువా. అయా ప్రతి బిడ్డలను మీరు బలపరిచి మంచి జ్ఞానముతో నింపండి, నీ కృపాశీర్వాదంతో నింపండి, సహాయం చేయండి. పరిశుద్ధాత్ముడా నీకు వందనాలు. ఎగ్జామ్స్ రాస్తున్న ప్రతి బిడ్డలకు మంచి జ్ఞానముతో నింపండి ప్రభువా, నీ శక్తితో నింపండి ప్రభువా, నీ కృపతో నింపండి అయ్యా. దేవా నీకు వందనాలు, స్తుతులు, స్తోత్రాలు. పరిశుద్ధాత్ముడు ఒక్కొక్కరిని దర్శించండి, ఒక్కొక్కరి మీతో మీరు మాట్లాడమని ప్రార్థన చేస్తున్నాం. దేవా నీకు వందనాలు, స్తుతులు, స్తోత్రాలు. లైవ్లో ఏకీభవించిన ప్రతి బిడ్డలను దీవించండి, నీ సత్యమును బోధించండి, నీ సత్యమును ప్రభా వారికి నా తండ్రి రుజువుపరచమని ప్రార్థన చేస్తున్నాం. ఎవరైతే వ్యతిరేకంగా ఉంటున్నారో వారికి ప్రభువా సత్యము అసత్యము తెలుసుకునే జ్ఞానమును దయచేయమని నీకు వందనాలు, స్తుతులు, స్తోత్రాలు.
దేవాధికారులు మొదలుకొని నాయన ప్ర ప్రతి ఒక్క బిడ్డలను మీరు దీవించండి, బలపరచండి. హాస్పిటల్లో బలహీనతల చేత బాధపడుతున్న ప్రతి బిడ్డలను మీరు స్వస్థపరచండి నాయన, విడిపించండి నా తండ్రి, బాగు చేయండి. మరణ పడకల నుండి బ్రతికింప చేయమని ప్రార్థన చేస్తున్నాం. నీ నిత్య జీవమును అనుగ్రహించండి దేవా. నీ యందు భయభక్తులు కలిగి జీవించినట్లు కృప అనుగ్రహించమని ప్రార్థన చేస్తున్నాం. ఈ కుటుంబ ప్రార్థన అంతట్లో నీ సన్నిధి నీ కృప ఉంచి ప్రతి దినము ఈ రీతిగా మేమందరం కలిసి నాయన ఈ రీతిగా ప్రార్థనలో ఏకీభవించే మనసును కృపను మా అందరికీ మీరు అనుగ్రహించే సహాయము చేయమని అయా లైవ్లో ఏకీభవించిన ప్రతి ఒక్కరిని వారి వారి పనులను, వారి వారి ఉద్యోగాలను, వారి వారు చేస్తున్న ప్రతి వ్యాపారాలను అన్నిటి నుండి మీరు దీవించండి, బలపరచండి, ఫలభరితముగా మీరు మార్చండి ప్రభు. నీకు వందనాలు. నమ్మిన వారు ఉన్నారు, నమ్మలేని వారు ఉన్నారు. నమ్మలేని వారికి నా నా తండ్రి నమ్మకమును పుట్టించండి నాయన. నీవంటే ఎరగని వారికి నీవంటే ప్రభు నమ్మకాన్ని పుట్టించి నిజమైన క్రీస్తు, నిజమైన రక్షకుడు నీవని ప్రతి ఒక్కరు గుర్తెరిగినట్లు కృప అనుగ్రహించమని అయా తండ్రి ప్రభు లైవ్లో ఏకీభవించిన ప్రతి బిడ్డలను వారి యొక్క ప్రార్థన అవసరతలను నాయన కామెంట్ రూపంలో తెలియపరచుటకు వారి కొరకు నిత్యము మేము ప్రార్థన చేసే కృప మా అందరికీ మీరు అనుగ్రహించే సహాయము చేయమని యేసు పరిశుద్ధ నామంలో ఈ రాత్రికాల దేవుని ఆశీర్వాదం ప్రతి బిడ్డలకు అనుగ్రహించి మహిమ పొందమని యేసు ఉన్నతమైన నామములో ప్రార్థించి అడిగి వేడుకుంటున్నాం తండ్రి, ఆమేన్. దేవుని నామానికి మహిమ కలుగును గాక. ఈ కామెంట్ చదివిస్తా. నీ కోట.